రాజధానుల పేరిట ఆడిన మూడు ముక్కలాటలో అమరావతి నిర్మాణం అటకెక్కింది. కొత్త ఇసుక విధానమంటూ రీచ్లను మూసేయడంతో నెలలపాటు నిర్మాణ రంగం కుదేలైంది. అధికార పీఠమెక్కగానే సీఎం జగన్ కొట్టిన ఈ రెండు చావు దెబ్బలకు భవన నిర్మాణ కార్మికులు బలైపోయారు. సంక్షేమ బోర్డు నిధుల్ని పక్కదారి పట్టించి సాయం చేయని పాపానికి బతుకుదెరువు కోసం ఇతర రాష్ట్రాలకు వలసబాట పట్టారు.
ఏ రాష్ట్రానికైనా నిర్మాణ రంగం చాలా కీలకం. అత్యధిక సంఖ్యలో ఉపాధి కల్పించడంతో పాటు రాష్ట్ర ఖజానాకు భారీగా ఆదాయం తెచ్చిపెట్టే రంగం ఇది. రాష్ట్ర విభజన తర్వాత తొలి ఐదేళ్లు నిర్మాణ రంగం జోరుగా సాగింది. అమరావతిలో రాజధాని నిర్మాణ పనుల్లో వేలాది మంది కార్మికులు పాల్గొన్నారు. గుంటూరు, విజయవాడ చుట్టుపక్కల స్థిరాస్తి వ్యాపారం జోరుగా సాగింది. వందల నిర్మాణాలు మొదలయ్యాయి. రాష్ట్రంలో ఉన్న కార్మికులు సరిపోక ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చారు. ఇలాంటి ప్రాధాన్య రంగాన్ని జగన్ సర్వనాశనం చేశారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టగానే భవన నిర్మాణ కార్మికుల జీవనోపాధి నాశనం చేయడమే లక్ష్యమన్నట్లు జగన్ పనిచేశారు. అమరావతిని అటకెక్కించడంతో స్థిరాస్తి వ్యాపారం కుదేలైంది. భవన నిర్మాణ పనులు నిలిచిపోయాయి. అప్పులు చేసి స్థలాలు కొని నిర్మాణాలు చేపట్టిన వారు వాటిని తీర్చలేక ఆత్మహత్యలు చేసుకున్నారు. కొత్త ఇసుక విధానం పేరుతో ఆరు నెలల పాటు ఇసుక రీచ్లు బంద్ చేశారు. జగన్ సర్కార్ రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఐదు నుంచి కొత్త విధానం తెచ్చింది. ఆ సమయంలో నదుల్లో నీరు ఉండడంతో ఇసుక లభ్యం కాలేదు. దీంతో ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయి ఈ రంగంపై ఆధారపడిన కార్మికులకు ఉపాధి కరువైంది. రాష్ట్రంలో పనులు లభించక చాలామంది భవన నిర్మాణ కార్మికులు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒడిశా రాష్ట్రాలకు వెళ్లిపోయారు. కొంతమంది ఆర్థిక బాధలతో ఆత్మహత్యలకు పాల్పడ్డారు.
ఒక పూట ఉండి ఉండనటువంటి పరిస్థితుల్లో నిర్మాణ రంగం ఉంది. అసలు రాజధాని ఎక్కడుంటది అనేది కూడా చెప్పలేనటువంటి స్థితిలో మూడు రాజధానులు అని చెప్పి పేరు పెట్టింది. కానీ అది చాలా దుర్మార్గం. నిర్మాణ రంగం మొత్తం కూడా దెబ్బతింది. ఇసుక పాలసీ అనేది చాలా దుర్మార్గంగా ఉంది. ఇసుక లేక పనులు లేవు, పనులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. నవరత్నాలు అమలు చేస్తున్నాం, బ్రహ్మాండంగా చేస్తున్నాం అని చెప్పేటువంటి ప్రభుత్వం నిర్మాణ కార్మికులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వాలి. ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేదానికి నిర్మాణ కార్మికులు మొత్తం ముప్పై లక్షల మంది కూడా ఎదురు చూస్తున్నారు.
ఊరికనే ఇచ్చే ఇసుకను కూడా దాన్ని బ్లాక్ చేసి పనులకి ఆటంకం కలిగించిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇలా.
భవన నిర్మాణ కార్మికులు పనులు లేక ఆకలితో అలమటిస్తుంటే మరోవైపు జగన్ వాళ్ల నిధుల్ని మింగేసి ఏమీ పట్టనట్లు వ్యవహరించారు. కార్మికులను ఆదుకునేందుకు ఏర్పాటు చేసిన సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేసే పని చేపట్టారు. ఈ బోర్డుకు నిర్మాణదారులు భవన నిర్మాణ విలువలో ఒక శాతం పన్ను చెల్లిస్తారు. ఇందులో రెండు వేల ఐదు వందల కోట్లకు పైగా నిధులు ఉండగా రాష్ట్ర ఫైనాన్షియల్ కార్పొరేషన్లో డిపాజిట్ పేరుతో ఏడు వందల యాభై కోట్లు లాగేశారు. నిబంధనల ప్రకారం ఈ నిధులను కార్మికుల సంక్షేమం కోసమే ఖర్చు చేయాలి. కానీ కార్పొరేషన్లో డిపాజిట్ చేయించుకోవడమే కాకుండా వైఎస్ఆర్ బీమా పథకం కోసం ఏటా మూడు వందల కోట్ల వరకు మళ్లించేస్తున్నారు.
ఇలా ఈ ఐదేళ్లలో దాదాపు ఒక వెయ్యి ఐదు వందల కోట్లు పక్కదారి పట్టించారు. కార్మికులకు నవరత్నాల పథకాలు అందిస్తున్నామంటూ సంక్షేమ బోర్డు కార్యక్రమాలను జగన్ సర్కార్ పూర్తిగా నిలిపివేసింది. భవన నిర్మాణదారుల నుంచి ముక్కుపిండి వసూలు చేసి ఇతర అవసరాలకు వాడేసుకుంది. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నుంచి భవన నిర్మాణ కార్మికులకు వైకాపా సర్కార్ వైఎస్ఆర్ కళ్యాణమస్తు పథకాన్ని అమల్లోకి తెచ్చింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు పెళ్లిళ్లు చేసుకున్న వేల మంది కార్మికుల పిల్లలకు బోర్డు నుంచి సహాయం అందలేదు. ఈ సహాయాన్ని లక్ష రూపాయలకు పెంచామని జగన్ గొప్పలు చెబుతున్నా ఇందులో నలభై వేలు బోర్డు నుంచే చెల్లించారు.
భవన నిర్మాణ కార్మికులు పడే ఇబ్బందుల్ని అనేకమైన సార్లు ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్ళాం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఎన్నోసార్లు వినతులు కూడా మేము ఇచ్చాం. కానీ మాకున్నటువంటి సమస్యల్ని ఏనాడు కూడా పట్టించుకోలేదు ఈ ప్రభుత్వం.
వచ్చేసి నెలకి రెండు నెలలు అవుతుంది, పనులు లేక ఇబ్బంది. ఉసుకల రేట్లు పెరిగిపోయి ధరలు పదివేలు ట్రక్కు కొని కొనాలంటే పనులు చేయలేకపోతున్నారు. మేము బాధలో ఏం ఇంటికాడ ఏం చెప్పుకో పని ఏదని అడుగుతుంటే మా ఆడవాళ్ళు ఏం చెప్పాలి?
కాలనీ బిల్లులు పడక, పనులు లేక, ఉసుక లేక, బిల్లులు చేసి రాక అట్లాగా చాలా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం.
కరోనా మొదటి దశలో ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు నిధుల నుంచి ప్రతి కార్మికుడికి ఐదు వేల సాయం అందుతుందని కేంద్రం ప్రకటించింది. రాష్ట్ర కార్మిక శాఖ సైతం వివరాలు సేకరించింది. ఈ సాయం అందుతుందనే ఆశతో వేలాది మంది దరఖాస్తు చేసుకున్నారు. కానీ ఒక్క పైసా కూడా అందలేదు. కార్మికుల కుటుంబాల్లో యజమాని కాకుండా ఇతరులకు ప్రమాదం జరిగి శాశ్వత వైకల్యం ఏర్పడినా పరిహారం అందలేదు. గతంలో బోర్డు నుంచి సహాయం ఇచ్చేవారు. వైఎస్ఆర్ బీమాలో వీరిని కలిపేయడంతో యజమానికి తప్ప ఇతరులకు పరిహారం అందడం లేదు. కొన్ని చోట్ల భార్యాభర్తలు, వారి పిల్లలు భవన నిర్మాణ కార్మికులుగా పనిచేస్తున్నారు. వీరి పేర్లు బోర్డులోనూ నమోదయ్యాయి. ఇలాంటి కుటుంబాల్లో యజమాని చనిపోతే బీమా పరిహారం వస్తుంది, మిగతా వారికి వర్తించడం లేదు. జగన్ సర్కార్ ఇవేమీ పట్టించుకోలేదు. నిర్మాణ రంగ కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఎలాంటి నిధులు, పథకాలు ఇవ్వడం లేదు. గత ప్రభుత్వాలు వీరి కోసం బోర్డు ద్వారా అమలు చేసిన పథకాలనే జగన్ సర్కార్ నిలిపివేసింది.
అట్లాగే వెల్ఫేర్ బోర్డు అని చెప్పేసి భారతదేశంలో ఎక్కడా లేని పరిస్థితి మన రాష్ట్రంలో అన్యాయం జరుగుతూ ఉంది. ఇవాళ వెల్ఫేర్ బోర్డు కార్మికులకి అందుబాటులో ఉండాల్సిన పరిస్థితి, ఇవాళ వెల్ఫేర్ బోర్డు ఆ పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు జీవో ఇచ్చి అధికార అధికార బలం ఉందని చెప్పేసి జీవో ఇచ్చి ఏ కార్మిక సంఘాలు కానీ ఏ అధికారులు కానీ సంప్రదించకుండా దొడ్డిదారిన జీవోలు ఇచ్చేసి జీవో నెంబరు పదిహేడు సర్క్యులర్ నెంబరు పన్నెండు పద్నాలుగు ఇచ్చి ఇవాళ సంక్షేమ బోర్డుని కూడా నిర్వీర్యం చేశారు.
రాష్ట్రంలోని యాభై తొమ్మిది రంగాల్లో పనిచేసే కార్మికులు తమ పేర్లను కార్మిక శాఖలో నమోదు చేసుకుంటారు. ఇలా నమోదైన వారు పంతొమ్మిది లక్షల నలభై ఆరు వేల మంది ఉన్నారు. నమోదు చేసుకోని వారి సంఖ్య దీనికి రెట్టింపు ఉంటుంది. మొత్తంగా సుమారు యాభై లక్షల మంది ఉంటారని కార్మిక సంఘాల నాయకులు చెబుతున్నారు. నిర్మాణ రంగంపై పరోక్షంగా ఆధారపడిన లారీ, ఆటో, ట్రాలీల డ్రైవర్లు, వాటి యజమానులు, నిర్మాణ సామాగ్రి విక్రయించే దుకాణదారులు, వాటిలో పనిచేసేవారు, భవన నిర్మాణ కార్మికులు, తాపీ మేస్త్రీలు, rod bending, centering, electrician, plumber, tiles మేస్త్రి, రంగులు వేసేవారు, ఇలా అనేక వర్గాల కార్మికులు లక్షలాది మంది జగన్ పాలనలో నష్టపోయారు. ఇప్పటికీ వారంలో నాలుగైదు రోజులు వారికి పనుల్లేక అర్ధాకలితో ఉండాల్సి వస్తోంది.